తమలపాకు తమలపాకు తెలియని భారతీయులు ఉండరు. భోజనం చేశాక తాంబూల సేవనం అనేది అనాదిగా వస్తున్నదే. తమలపాకును ఒక క్రమ పద్ధతిలో వినియోగిస్తే చాలా రకాల ఔషధ గుణాలు ఉంటాయి. తమలపాకును నోట్లో వేసుకున్నాక మొదటి రెండు సార్లు మాత్రము ఉమ్మి వేయాలని చెప్తుంటారు. ఇంకా తమలపాకులో ముఖ్యమైన ఔషధ గుణాల గురించి చూస్తే ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది, తలనొప్పిని నివారిస్తుంది, శ్వాస సంబంధించిన సమస్యలకు ఉపశమనం కలిగిస్తుంది, హృదయాన్ని రక్షిస్తుంది. మైక్రోబయాలిజం గుణాలు బ్యాక్టీరియల్ వైరల్లను తగ్గి వైరస్లను తగ్గించే శక్తి దీనికి ఉంది. చర్మ వ్యాధులకు ఉపయోగపడుతుంది, వాపులు నొప్పులను నయం చేస్తుంది, బరువు తగ్గించడంలో సహాయపడుతుంది, డయాబెటిక్ నియంత్రణకు కూడా తోడ్పడుతుంది. తమలపాకును పచ్చిగా నమలడం వల్ల నోటి దుర్వాసన పోయి నోటి ఆరోగ్యం మెరుగవుతుంది. ఇది విరేచన క్రియను ప్రేరేపించి జీర్ణశక్తిని శుభ్రం చేస్తుంది. కానీ గర్భిణీ స్త్రీలు, మహిళలు లేదా అలర్జీ ఉన్నవారు ఇది ఉపయోగించుకునే ముందు కాస్త తీక్ష్ణ ద్రవ్యం కాబట్టి డాక్టర్ సలహా మేరకు వాడడం అత్యుత్తమం. ఈ వీడియోను మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు తప్పక షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.